బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
దేవునికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా సాక్ష్యం ఏమంటే, మా ఊరు ఏనుగవాల, నా పేరు మునెమ్మ. నాది కంటికి దెబ్బ తగిలి బాగా గుల్ల కంటికి గుల్ల అయింది. నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని పోతే ఎంపటే కన్ను సర్జరీ చేయాలన్నారు. చేయాలని చెప్పి లోపల తీసుకుపోయేపాటికి నాకు గుండె అదురు పుట్టింది. భయంతో నేను అప్పుడే నేను అందరం చూసి భయపడి నేను ప్రార్థన చేసుకున్నా, తండ్రి నేను శాలకు వచ్చి సాక్ష్యం చెప్తా, నాకేం భయం లేనట్టు చేయని చెప్తే నీకు భయం లేనట్టు నొప్పి లేనట్టు బాగా చేసినాడు దేవుడు. ఇదే నా సాక్ష్యం. అయ్యగారికి వందనాలు.
అమ్మగారికి వందనాలు. నా పేరు సరిత, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏంటంటే, ముందుగా నేను టెట్ ఎగ్జామ్ రాసేటప్పుడు అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నాను. అమ్మ, ఈ టెట్ ఎగ్జామ్లో నేను క్వాలిఫై కావాలని ప్రేయర్ చేయండి అని. అమ్మ ప్రార్థించినట్లుగానే నేను టెట్లో క్వాలిఫై అయ్యాను. అందరిని బట్టి దేవునికి మహిమ. అలాగే నాకు 3 మంత్స్లో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ పోయింది. పోయిన తర్వాత స్కానింగ్కి రమ్మన్నారు. స్కానింగ్కి రమ్మంటే సెకండ్ టైం వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, స్కాన్ చేసి ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, ఇవి కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ 3 డేస్ తర్వాత రమ్మని చెప్పి ట్యాబ్లెట్స్ ఇచ్చి పంపించినారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లుందమ్మ పరిస్థితి అని అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నాను. ఏం కాదులే అమ్మ, అంతా క్లియర్ అయిపోతుంది అని అమ్మగారు చెప్పారు. అయితే 3 డేస్ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇట్లా నాకు ఇంకా ఇది పోలేదు, బ్లీడింగ్ అయితే కాలేదు, ఇట్లనే ఉంది అని అంటే ఇంకా సిస్టర్ ఉండి స్కానింగ్కి రాపిచ్చినారు. రాపిచ్చిన తర్వాత నా మనసులో, అయ్యా నువ్వు నా సన్నిధికి ఒక బలమైన సాక్ష్యంగా నిలబెట్టాలి అనుకుంటే వీళ్ళు ఎంత స్ట్రాంగ్ అయితే చెప్తున్నారో, సార్ రౌండ్స్కి వచ్చేలోపు ఇది చేసేస్తానని, అంతే స్ట్రాంగ్గా నువ్వు నీ సన్నిధిలో నన్ను నిలబెట్టుకోవా అని నేను ప్రార్థించిన వెంటనే కొద్దిసేపటికే స్కానింగ్కి పిలిచినారు. ఆమె దగ్గర రిపోర్ట్ ఉంది, అడగలేకపోయినాను. దేవుడు నాకు కొంచెం నమ్మకం వచ్చిందనమాట. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తలేరు. డైరెక్ట్ సార్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత సార్ ఒకటే మాట అన్నాడు, ఏం లేదమ్మా ఇప్పుడు నీకు అంతా క్లియర్ అయిపోయింది, నువ్వు జస్ట్ ఒక ట్యాబ్లెట్స్ ఇస్తున్నాను, అది కూడా ఎందుకంటే ఐరన్ ట్యాబ్లెట్లు అని చెప్పినాడు. అందుని బట్టి దేవునికి మహిమ. ఇంకొక సాక్ష్యం ఏంటంటే, నా కుమారుడు ఒకటే పోరు, నాకు ఇట్లా బాగాలేని సిచ్యువేషన్లో ఆ బిడ్డ ఒకటే పోరు పెట్టుకుంటున్నాడు, ఏమవుతుందా అనేది మాకు అర్థం కాలే. రాత్రిపూట అసలు నిద్రపోయేవాడు కాదు. ఒకరోజు అయితే ఫుల్ గ్యాస్ పట్టిందని 10:30 నుంచి 3 వరకు పోరు పెట్టుకున్నాడు.
అమ్మగారితో ప్రార్థన చేయించుకొని ప్రేయర్ ఆయిల్ అంటించి అప్పటికప్పుడే అంత చేసిన తర్వాత బాగా పోరు తగ్గిపోయింది. ఇప్పుడు బాబు నేను అందరం ఆరోగ్యంగా ఉన్నాం. ఈ చిన్ని సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు.
దేవునికి నవక వందనాలు, అయ్యగారికి అమ్మగారికి నవక వందనాలు. నాది గుడికెళ్ళు, నా పేరు శాంతమ్మ. నా సాక్ష్యం ఏమంటే, రెండు మాటలు అమ్మగారితో మంగళవారం కలిసాను. ఒక మంగళవారం నా కోళ్ళకి, చిన్న కోళ్ళకి జ్వరం వస్తుంటే అమ్మగారి వద్దకే పోదాం రమ్మని తోలుకొస్తుంటే నా మనమడు బడికి పోయినట్లు మళ్ళీ వచ్చిండే. నా మనమను కూడా తోలుకొచ్చింటే ఇద్దరిని తోలుకొచ్చి అమ్మతో ప్రార్థన చేయించాను. మనమడు కూడా పోతున్నాడు బడికి. మరి కోళ్ళకి కూడా జ్వరం ఇడిసింది. నాకు కూడా అమ్మ నా పరిస్థితి బాగుందమ్మా, మరి నాకు ఎట్లమ్మా, మరి ఇంకా నాకు బాగా ఉండి హుషారు వస్తే అట్లా ప్రార్థన చేయమంటే నాకు కూడా ఆరోగ్యంతో బాగుండాను. మరి అమ్మ ప్రార్థన దయవల్ల, అయ్య ప్రార్థన దయవల్ల నాకు బాగుంది. మరి ఇప్పుడు బతికున్నానంటే కేవలం అమ్మ అయ్య ప్రార్థన దయవల్ల దేవాది దేవుడు నన్ను బతికిచ్చాడు. నన్ను చాలా మంది చచ్చిపోతుంది అంటుంటారు కదా, ఎంత బాగుండవు అంటారు. కానీ నా కృప కాదు, దేవుని కృప. అమ్మగారు అయ్య ప్రార్థన దయవల్ల అమ్మగారికి అయ్యగారికి నవక వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నవక వందనాలు. ఇదే నా సాక్షి.
అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. ఇక్కడ వచ్చిన అందరికీ నా యొక్క వందనాలు. నా పేరు రామేశ్వరి, నాది గూడూరు. అప్పుడు ప్రేయర్ చేసుకుని మంగళవారం రోజు వచ్చినాము నేను మా అమ్మ కలిసి. నాకు చిన్న పిల్లలు కరెంట్ షాక్ కొట్టి హైదరాబాద్లో బతికిపోయినప్పుడు ఊర్లో ఉండము, పని లేదు ఏం లేదు, ఎట్లా బతకాలన్నప్పుడు కొందరు చెప్పినప్పుడు కుల్లూరుకు వచ్చి ప్రేయర్ చేయించుకొని 9 వారాలు తిరగమనింది. ఆ 9 వారాల్లో 2 వారాలు 3 వారాలు తిరిగినాను. అప్పటికే నాకు దేవుడు గొప్ప కార్యములు కొంచెం చిన్న వ్యాపారం పెట్టుకున్నాము, కూరగాయల వ్యాపారం బాగా జరిగి ఒక 2 సంవత్సరాలపై ఇల్లు కట్టుకున్నాము. బాగా అప్పుడు కట్టుకున్నప్పుడు అంతలో తెల్లవారుజామున లేచినాను, తల లేపనిస్తలేదు, పిల్లలు కనబడతలేరు, అబ్బా నరిచినాను. ఇంకా అయిపోయింది నా పని అనుకున్నాను ఆ రోజే. ఇంకా అట్టే పిల్లలు ఏడ్చుకుంటా హాస్పిటల్కి తీసుకుపోయినారు తెల్లవారుజామునే. అస్సలు డాక్టర్లకు కూడా అర్థమవుతలేదు ఆ తలకి ఎందుకు వచ్చిందని. ఇంకా అడ్మిట్ ఆ 2 రోజులకే 5,000 తీసుకున్నారు, పంపించినారు. అయినా తక్కువ కాలేదు. ఫెసిలిటీ ఆదివారం రోజు ఇడ్లీ తిన్నాను, వడ తిన్నాను. ఆ రోజు తెల్లవారుజామున మా ఆయన బైబుల్ చదివినాడు. ఇంకా ఒక 8 గంటలకల్లా నేను ధ్యాస లేకుండా పోయి గొరక వచ్చి ఇంకా అస్సలు 9 కల్లా డాక్టర్లు మా చేత కాదని ఎత్తేసిపోయినారు. ఎక్కడ ఎక్కడ ఆయన అమ్మగారు అప్పుడు ఇంకా లేదు, నా ఫోన్ నెంబర్ కూడా లేదు నా దగ్గర. ఇంకా ఇంటికి వచ్చినాక మా వాళ్ళు అన్నారు, నువ్వు అప్పుడు గుత్తి దానికి తిరుగుతుంటే కదా ఒకసారి పోయిరా అన్నారు. అప్పుడు కూడా త్రోవలో లేను, ఒక మనిషిని ఉన్నాను అంతే. వచ్చినాను ఒకరోజు మా ఇంటి పక్కల భారత్ అని ఉంది, మా మేనమామ కూతురు ఆమె సొంతం, తీసుకొని కూర్చునలేను, లేయలేను. తల అయినా నేను ఆమె కాడికి పోవాలని ఆమెను ఎండ పెట్టుకుని వచ్చిన. ఒకటే మాట అనింది, దేవుడు నీకు బాగా చేస్తాడు, ఏం భయపడద్దు అనింది. 5 వారాలు తిరిగేది అయిపోయింది ఇప్పుడు. కానీ నేను బాగున్నాను ఇప్పుడు, దేవుని కృప వలన నేను బాగైనాను, దేవుడు సంతోషంగా ఉంది. అందుకే నా చిన్న దేవుడు నన్ను ఎంతో దీవెనకరం ఆదరకరం నన్ను ఎన్నో మేలు చేసినాడు. దేవునికి నాకు వందనాలు తెలియజేస్తున్నాను.
అందరికీ వందనాలు. నా పేరు పుష్ప, మా ఊరు పార్లపల్లి.
మేము నెల క్రితం సుగ్గుకి వెంటి పత్తి సుగ్గుకి వంగీలేసి పనిచేసేటప్పుడు కిడ్నీల దగ్గర ఆపరేషన్ అయింది నాకు. కిడ్నీలో రాయిలు ఉన్నాయని ఆ పక్కంతా చాలా నొప్పి లేసింది. సాయంత్రం ఆ రోజు మంగళవారం రోజు సాయంత్రం ప్రార్థన చేయించుకున్నాను అమ్మగారికి ఫోన్ చేసి. ఆ క్షణమే వెంటనే ప్రార్థన చేసిన తర్వాత నొప్పి తగ్గిపోయింది. ప్రార్థన చేసిన అమ్మగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు, అందరికీ వందనాలు.